శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారి పాదాల విందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. ఇవాళ మా మరి భక్తుల్లో శ్రేష్ఠుడు ఎవరు అనేది హెడ్డింగు. అదే అంటే శ్రేష్ఠుడు ఎవరని చెప్తే పురాతన కాలం నుంచి కూడా ఈ యొక్క సంభాషణలు వస్తూ ఉన్నాయి. కొన్ని ఉదాహరణలుగా చెప్పుకుందాం. అయితే నారదుడు ఒకసారి నేను ఎక్కువ నామస్మరణ చేస్తాను, నాకంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నారా కనుక్కుందామని చెప్పి ఒకసారి లోకానికి బయలుదేరి వచ్చాడు, భూలోకానికి. అప్పుడు ఒక చెప్పులు కుట్టేవాడు కనపడ్డాడు. ఆ చెప్పులు కుట్టేవాడి దగ్గరికి వెళ్ళి, ఏం బాబు బాగున్నావా అంటే, నేను చాలా బాగున్నానండి, పరమాత్మ దేవుడి దయ వల్ల అన్నాడు. అంటే దేవుడి దయ వల్ల అని ఎందుకు అంటున్నానంటే, నేను నిరంతరం రామనామస్మరణ చేసుకుంటూ నేను చెప్పులు కుట్టుకుంటున్నానండి, అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు డబ్బులు కూడా నాకు సరిపడా వస్తున్నాయి, నేను తృప్తిగానే ఉన్నాను అన్నాడు. అయితే నేను వైకుంఠానికి వెళ్తున్నాను శ్రీ విష్ణువుని అడగటానికి, మరి నువ్వెంత పుణ్యాలు చేసావు, నీకు జన్మ ఎప్పుడు మోక్షం పొందుతా అడుగుతాను అని అంటే, అలాగే అడుగు బాబు, మరి నెక్స్ట్ ఇంకోటి కూడా అడుగు, ఈ టైంలో విష్ణువు ఏం చేస్తున్నాడు అని అడిగిరా నాకు సమాధానం చెప్పు అన్నాడు. సరే ఇట్లా కొంత దూరం నడిచెళ్తే ఒక వేద పండితుడు కూర్చుని వేదాలు వల్లి వేసుకుంటూ కళ్ళు మూసుకుని ఏదో ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. సరే ఆయన దగ్గరికి వెళ్ళి నారదుడు అడిగాడు, బాబు నేను వైకుంఠానికి వెళ్తాను, మరి నేను ఏమన్నా చెప్పమంటావా అంటే, చెప్పు బాబు. ఏమంటా స్వామి, మరి నాకు ఎన్ని జన్మలలో నా మోక్షం లభిస్తుంది అని అడుగు. రెండోది ఏమో ఈ టైంలో నేను మాట్లాడిన టైంలో విష్ణువు ఏం చేస్తున్నాడో అడిగిరా, ఆ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పు అన్నాడు. సరే అని చెప్పి నారదుడు వెళ్ళి అడిగాడు. అడిగితే నవ్వి విష్ణువు, ఆహా చెప్పులు కుట్టే అతను మాత్రం ఈ జన్మలో ముక్తి పొందుతాడు, ఈ వేద పండితులు మాత్రం 1000 జన్మలు ఎత్తాలి. ఎందుకంటే ఆ చెప్పులు కుట్టేవాడు పూర్తిగా మనసు నాకు అర్పించేసి పూర్తిగా నా మీద భారం వేసేసాడు. ఈయన తన మీద భారం వేసుకుని ఏదో వేదాలు చదువుతున్నాడు, పళ్ళు వేస్తున్నాడు, కానీ అంత భక్తి చూపించట్లేదు, కాబట్టి ఈయనకి 1000 జన్మలు అని చెప్పు అని. సరే అదే స్వామి అట్లా అన్నారు. సరే అది అయిపోయింది, మీరు ఈ టైంలో ఏం చేస్తున్నారని అడిగారు. దానికి ఏం చెప్పమంటారంటే, నేను ఏనుగు తొండాన్ని సూర్యులు ఎక్కిస్తున్నానని చెప్పు అన్నాడు. ఓహో అది చెప్పమంటావా అంటే దానికి అర్థం వాళ్ళకి తెలుస్తుందే వెళ్ళు అన్నారు. సరే అని చెప్పేసి మరి ఏనుగు తొండంలో సూది ఎక్కించడం ఏంటి పండితులు అన్నాడు. అది ఎట్లా సాధ్యం, ఆ తొండం లావుగా ఉంటుంది, సూది సన్నగా ఉంటుంది, ఎలా సాధ్యం కాదు అన్నాడు.
సరే, ఈయన దగ్గరికి వచ్చి చెప్పులు అడిగారు. అదేంటి స్వామి అట్లా అడిగారు? అయినా కూడా స్వామి ఎప్పుడో ఎక్కిచ్చేసి ఉంటారు. అయినా ఆయనకి తెలియంది, ఆయనకి రాంది ఏమైనా ఉందా? ఆయన సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి అని చెప్పేసి ఆయన మెచ్చుకున్నాడు. నన్ను అడగటం ఏంటి, స్వామికి అన్నీ తెలుసు, కానీ నన్ను టెస్ట్ చేయడానికి అడిగారు అని చెప్పి నవ్వాడు. అప్పుడు నారదుడికి అర్థమైంది, వీళ్ళిద్దరు ఉన్న భేదాన్ని గమనించి, ఓహో విష్ణువు ఇలా మనసును చూస్తాడు, ఒక నామస్మరణ కాదు, వాడు మనసులో ఎలా ప్రార్థిస్తున్నారు, శాస్త్రంలో ఏం చేస్తున్నారు, చేసిన ప్రతి కర్మ కూడా భగవంతుడు కల్పిస్తే అది శ్రేష్టమైంది. అందుకనే సత్యసాయి నిలయం వాళ్ళు ఎక్కువ సర్వీస్ చేస్తూ, ఎక్కువ కీర్తన చేస్తూ, హనుమాన్ జయంతి, ఇంకా ఇంకా అనేక నగర సంకీర్తనలు, అనేక సాయి సప్తాహాలు చేస్తూ ఉన్నారు, ఇంకా ఇంకా చేస్తున్నారు. వాళ్ళందరికీ స్వామి బ్లెస్సింగ్స్ ఉంటాయని కోరుతూ అందరికీ సాయిరాం. అక్కడికి ఆపు.